జగన్ పరిహాసం గత ఐదేళ్లలో వైసీపీ పాలనలో పోలవరం ప్రాజెక్టును విధ్వంసం చేశారు అప్పటి తెలుగుదేశం ప్రభుత్వం డెబ్బై రెండు శాతం ప్రాజెక్టు పనులు పూర్తి చేస్తే వైసీపీ ప్రభుత్వం మూడు శాతం కూడా పూర్తి చేయలేకపోయింది అని మంత్రి నిమ్మల రామనాయుడు వెల్లడించారు అటువంటి పోలవరం ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు సాహిత్యంలో పద్నాలుగు పంతొమ్మిది ఐదు సంవత్సరాలు డెబ్బై రెండు శాతం ప్రతి సోమవారం పోలవరం పేజీగా మార్చి పూర్తి చేస్తే మరి తర్వాత వచ్చినటువంటి ప్రభుత్వం ఆ రోజు పంతొమ్మిది ఇరవై నాలుగు ఐదు సంవత్సరాల్లో రెండు శాతం పూర్తయినట్టుగా పేపర్ల అయితే చూపించారు కానీ వాస్తవంగా చూస్తే ఇరవై ముప్పై సంవత్సరాలు వెనక్కి పోలవరానికి నెట్టేసినటువంటి పరిస్థితి పోలవరం ప్రాజెక్టు చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో ఆరోగ్య పద్దెనిమిది నెలలు శ్రమించి నిర్మాణం చేసినటువంటి డయా ఫ్రో వాళ్ళని ధ్వంసం చేసినటువంటి పరిస్థితి గత ఐదు సంవత్సరాల పాలనలో అరకంగా పోలవరం అందరం కూడా చూస్తున్నటువంటి పరిస్థితి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అంటే ఈ రకంగా పోలవరాన్ని విధ్వంసం చేయడమే కాదు పోలవరం నిర్వాసితులు కూడా నిట్ట నిలువరా ముంచేసినటువంటి నిర్వాసితుల ద్రోహి దగ ఆ రోజు జగన్మోహన్ రెడ్డి అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా మీ అందరూ కూడా గుర్తు చేస్తూ ఆ రకమైనటువంటి పోలవరాన్ని అందరూ ఈ రోజు ఈ కూటమి ప్రభుత్వం ఉంటుందని చెప్పి ఈ సందర్భంగా మీరు